Telugu film industry మీద మంచి గ్రిప్ ఉన్న కుటుంబాల్లో అక్కినేని ఫ్యామిలీ కూడా ఒకటి. ఆ ఇంటికి కోడలిగా వెళ్లాలంటే అదృష్టంతో పాటు బాధ్యతలు కూడా మోయాలి. ఎందుకంటే ఫ్యామిలీ లెగసీని కాపాడాల్సిన బాధ్యత ఇంటి కోడల మీద కూడా ఉంటుంది. గ్లామర్ ఫీల్డ్లో ఉన్నవారికైతే ఆ బాధ్యత మరింత ఎక్కువగా ఉంటుంది. ఇదే విషయాన్ని తాను చాలా పర్ఫెక్ట్ గా అర్థం చేసుకున్నానని చెప్తోంది శోభితా ధూళిపాళ. త్వరలోనే ఈ అమ్మడు అక్కినేని ఇంట్లో కోడలిగా అడుగు పెట్టబోతోంది. ఆగస్టు ఎనిమిదిన నాగ చైతన్యతో శోభిత ఎంగేజ్మెంట్ జరిగింది. వచ్చే ఏడాది ఫిబ్రవరి లేదా మార్చిలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. ఈ తరుణంలో శోభిత ఓ సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం తెలుగుతో పాటు బాలీవుడ్ లో కూడా కొన్ని ప్రాజెక్టులు చేస్తోంది శోభిత. ఇదే క్రమంలో రణ్వీర్ సింగ్ సినిమాలో ఓ ఐటమ్ సాంగ్ చేసేందుకు వచ్చిన ఆఫర్ను శోభిత రిజెక్ట్ చేసిందట. ఎందుకంటే ఐటమ్ సాంగ్స్ చేసి అక్కినేని ఫ్యామిలీకి ఉన్న ప్రతిష్టను దెబ్బతీయడం తనకు ఇష్టం లేదట. ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. తాను ఇప్పుడు అక్కినేని కుటుంబంలో కోడలిని కాబట్టి తన కెరీర్తో పాటు తన అత్తింటి పరువును కూడా దృష్టిలో పెట్టుకునే ప్రాజెక్టులు టేక్ ఓవర్ చేస్తానని చెప్పిందట శోభిత. ఈ కారణంగానే ఐటమ్ సాంగ్ చేసేందుకు వచ్చిన ఆఫర్ను కూడా రిజెక్ట్ చేసిందట. సినిమాలో వేరే ఏదైనా క్యారెక్టర్ ఉంటే ఓకే, కానీ ఐటమ్ సాంగ్ మాత్రం చేయనని మొహం మీదే చెప్పేసిందట. శోభిత తీసుకున్న ఈ నిర్ణయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇలాంటి సాంగ్స్ వల్లే చైతన్య తన మాజీ భార్య Samantha కు దూరమయ్యాడనే రూమర్స్ ఉన్నాయి. పుష్ప సినిమాలో ఐటమ్ సాంగ్ చైతన్య వద్దు అన్నా కూడా శామ్ చేసిందని, అలా చేసినందుకే వాళ్ళ మధ్య గ్యాప్ వచ్చింది అనే రూమర్స్ చాలా ఉన్నాయి. ఆ ఒక్క పనే వాళ్లను విడదీసింది కాబట్టి ప్రాణం పోయినా Samantha చేసిన తప్పు తాను చెయ్యొద్దని శోభిత డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. శామ్ చేసిన ఆ తప్పు తాను చేయనని, ఏ ప్రాజెక్టుకు ఓకే చెప్పాలన్నా చైతన్యతో మాట్లాడిన తర్వాతే చెప్తానని అంటోంది.